Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 760 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 28 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు మరియు టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి 561 ఉన్నాయి. వయసు 18 నుండి 28 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 35,400 రూపాయల శాలరీ ఇస్తున్నారు. టెక్నీషియన్ పోస్టులు వచ్చేసి 203 ఉన్నాయి. వయసు 18 నుండి 28 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ వచ్చేసి డిఆర్డిఓ నుండి రిలీజ్ చేయడం జరిగింది. Defence Research Development Organisation, Ministry of Defence, Government of India నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Golden opportunity to join DRDO, serve the nation with pride అని ఇచ్చారు. Recruitment of the senior technical assistant, technician పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. టోటల్గా 764 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ డిసెంబర్ 9th నుండి యాక్టివేట్ అవుతుంది. ఆ లింక్ యాక్టివేట్ అయిన వెంటనే నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలతో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.